Hello, welcome to MahiMouniSri vlogs. మనం ప్రతినిత్యం తులసీదేవిని పూజిస్తాం కదా, అదే తులసి కోటని ఇంత అందంగా అలంకరించి పూజిస్తే ప్రతినిత్యం పూజ చేసే సమయంలో మనకి చాలా ఆనందంగా ఇంకా తృప్తిగా ఉంటుంది. సో ఈరోజు తులసి కోటని ఎంతో ఈజీగా, అంటే మొదటిసారి వేసుకునే వాళ్ళకైనా ఇంత ఈజీగా తులసి కోటని అలంకరించవచ్చా అని అనిపిస్తుంది. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ నేను చెప్పే విధంగా మీరు కానీ ఈ డెక్ ఈ పెయింటింగ్ కానీ వేశారంటే పక్కా ఈజీగా చేయొచ్చు. నేను కూడా ఇది ఫస్ట్ టైం వేస్తున్నానండి. అంటే నాకు ఇలాగా ఆర్ట్లు వేయడం అంటే చాలా ఇష్టము. బయట నుంచి ఆర్టిఫిషియల్గా I mean వాళ్ళు చేసి పెట్టుంటారు కదా ఆల్రెడీ తులసి కోటని, అలా చేసి తెచ్చుకోవడం దానికంటే ఇలాగా సొంతంగా ఇంట్లో మన చేత్తో మనమే ఇలాగా పెయింట్ ఇలా వేసుకోవడము చాలా సంతోషంగా అనిపిస్తుంది. చిన్న చిన్న I mean చూస్తున్నారు కదా వీడియోలో ఇయర్ బడ్స్, వీటితోనే ఎంతో ఈజీగా మనము అలంకరణ చేసుకోవచ్చు తులసి కోటకి. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఉంటే తులసి కోటని ఈజీగా అలంకరించుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, సో ఇంకా వీడియోని స్టార్ట్ చేసేద్దామా? ఇప్పుడైతే నేను ఈ తులసి కోటకి ఫస్ట్ ఏమేమి పెయింట్స్ యూజ్ చేశాననేది చూపిస్తానండి. ఏషియన్ పెయింట్స్ తీసుకున్నాను నేను. ఇక్కడ ఏమేం కలర్స్ తీసుకున్నానంటే yellow, white, green and red తీసుకున్నానండి. ఈ ఫోర్ కలర్స్ తీసుకున్నాను. అలాగే నా దగ్గర ఇంట్లో అలాగే ఇంట్లో నా దగ్గర ఒక టూ కలర్స్ ఉన్నాయి. అది రెడ్ అండ్ వైట్ కలరు. అది అది ఏషియన్ పెయింట్స్ కాదు, నార్మల్ పెయింట్స్ ఏను అవి. ఇది రెడ్ అండ్ వైట్ కలర్ ఈ పెయింట్స్ ఉన్నాయి. వాటర్ ప్రూఫ్ ఏను ఇవి కూడాను. ఫ్యాబ్రిక్కి అలా కూడా వేసుకోవచ్చు ఈ పెయింట్స్. నేనైతే ఈ వైట్ ఏమి యూజ్ చేయలేదు కానీ రెడ్ యూజ్ చేశాను. ఇది వచ్చి T thinner. Every time brush clean చేసుకునే దానికి నేను ఆ టిన్నర్ యూజ్ చేశాను. నేను కేవలం రెండు బ్రష్లే తీసుకున్నానండి టోటల్గా ఈ తులసి కోటకి పెయింటింగ్ వేయడానికి. ఫస్ట్ తులసి కోటనంతా నీట్గా క్లీన్ చేసేసాము. ఎక్కడ ఏమి ముందు వేసిన పెయింట్స్ అవన్నీ నీట్గా క్లీన్ అయిపోవాలి కదా ఫస్ట్ పెయింట్ వేసే ముందు. అందుకోసము బ్లేడ్ తీసుకొని నీట్గా క్లీన్ చేసేసాం. క్లీన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ కోటింగ్ వచ్చి ఎల్లో కలర్ వేస్తున్నాను. వైట్ అలా ఏం వేయట్లేదు, ఎల్లోనే వేస్తున్నాను. ఆల్రెడీ ముందు ఎల్లో వేసున్నాము. అది చాలా వరకు మ్యాక్సిమం ట్రై చేసాము క్లీన్ చేయడానికి.
మా ఇంటి పెళ్లి పనుల్లో బాగా బిజీగా ఉన్నాము ఈసారి. సో పెళ్లి పనుల్లో ఇది కూడా ఒక పని. తులసి కోటకి అలంకరణ చేద్దాం అనుకున్నాము ఈసారి పెళ్లి పనుల్లో. యాక్చువల్లీ తులసి కోటకి పెయింట్లన్నీ వేసి almost five to six years అవుతా ఉంది. తర్వాత మళ్ళీ మ్యారేజ్ ఫిక్స్ అయిందని ఇప్పుడు మళ్ళీ పెయింట్ వేస్తున్నాము. మా పాప స్కూల్కి వెళ్ళే టైం ఇది. పాపని స్కూల్కి పంపించేసి తర్వాత నేను డిజైన్ అదంతా వేస్తాను పెయింట్ తులసి కోటకి. పాప స్కూల్కి వెళ్ళనని ఒకటే అల్లరి చేస్తూ ఉంది దాత్రి. ఏమంటే నేను ఇక్కడే ఉంటాను, నీకు హెల్ప్ చేస్తాను పెయింట్ వేయడంలో అని అల్లరి చేస్తూ ఉంది. ఇంకా స్కూల్కి వెళ్తేనే కదా పని అయ్యేది పాప అని పాపని స్కూల్కి పంపించి తర్వాత ఇలాగా పెయింట్ వేయడం స్టార్ట్ చేస్తాం. మా వారు ఫస్ట్ కోటింగ్ వేస్తున్నారు. First coating, second coating almost తనే వేస్తా అన్నారు. సో ఇంకా నాకు పాప పని ఉంటుంది కదా అని పాప స్కూల్కి వెళ్ళేదాకా పాపనంతా రెడీ చేసేసి పాపను పంపించిన తర్వాత నేను ఇక్కడ పెయింట్ వేయడానికి నేను కూర్చుంటాను. ఈ లోపల మా వారు పెయింట్ వేసేస్తున్నారు. నిజంగా చాలా బాగా హెల్ప్ చేస్తారు. అయితే మీరు ఇక్కడ ఒకటి గమనించారా, తులసి కోటకి ఫస్ట్ కోటింగ్ వేసే ముందు అక్కడక్కడ వైట్గా కనిపిస్తూ ఉంది. అదేంటంటే వైట్ సిమెంట్ పెట్టాము. ఎందుకంటే అక్కడక్కడ కొంచెం క్రాక్స్ ఇచ్చి ఉన్నాయి. సో పెయింట్ వేసే ముందు అంత నీట్గా వైట్ సిమెంట్ పెట్టి ఎక్కడైనా హెచ్చు తగ్గులు ఉంటే అంత నీట్గా పెట్టేసి తర్వాత ఇలాగా పెయింట్ వేస్తున్నాము. ఆ వైట్ సిమెంట్ ఆరడానికి కూడా ఇంచుమించు హాఫ్ డే పైన పట్టింది. హాఫ్ డే తర్వాత ఇలాగా వేస్తున్నాము. సో ఫస్ట్ కోటింగ్ అయిపోయిద్ది. ఆ ఫస్ట్ కోటింగ్ కూడా వన్ డే పట్టింది ఆరడానికి. సో తర్వాత సెకండ్ కోటింగ్ కూడా వేస్తున్నాము. ఇక్కడ మధ్యలో రెడ్ కలర్ అంతా వేస్తున్నాం కదా, ముందుగా ఎల్లో కలర్తోనే నింపేస్తా ఉన్నాము, ఏం గ్యాప్ లేకుండాను. అంటే దీపం పెట్టే చోటున గౌరీదేవిని అంతా పెట్టి పూజిస్తాం కదా, అక్కడ కూడా ఎల్లో కలర్ వేద్దాము కంప్లీట్గాను అని అనుకున్నాం ఈసారి. లాస్ట్ టైం రెడ్ కలర్ వేస్తున్నాను కదా, అందుకోసం ఈసారి ఎల్లో కలర్ వేద్దాం అనుకున్నాం. లాస్ట్ టైం వచ్చి నా మ్యారేజ్కి ముందు ఈ పెయింట్ వేశారు మా అత్తమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళందరూ వేశారు. సో ఈసారి నేను వేస్తున్నాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం వేయడము. ఎలా వస్తుందో చూడాలి. నేను చాలా ప్లాన్స్ అనుకున్నాను, ఇలా వేయాలి, అలా వేయాలి, అలా యాక్చువల్లీ ముందుగా చూశాను ఇంటర్నెట్లో అంతాను, కానీ గూగుల్లో సెర్చ్ చేస్తే నాకు ఇలాంటి సేమ్ ఈ tulasi kota ఉంది కదా, అలాంటి డిజైన్ ఏది కనిపించలేదు. సో ఏమెయ్యాలో సర్లే ఏదో ఒకటి స్టార్ట్ చేద్దాము ముందు అన్నట్టు స్టార్ట్ చేసాము. చూసారు కదా, ఇక్కడ వైట్ కలర్లో చూపించాను, అక్కడంతా కొంచెం పోయింది, అందుకోసం సో ముందుగా వైట్ కలర్ పెట్టి వైట్ సిమెంట్ పెట్టేసాము. వైట్ సిమెంట్ పెట్టి అది కూడా ఇంకొంచెం ఆరాలి. ఇప్పుడు ఆరిన తర్వాత మొత్తం ఎల్లో వేసేస్తాము. చాలా చూసాము కానీ ఎక్కడ కనిపించలేదు ఇలాంటి tulasi కోటకి వేసే డిజైన్స్. పర్టికులర్గా ఈ ప్లేస్లో ఏం వేయాలి అని యాస్టీస్ ఇట్లాగే ఉండేటట్టు నాకు ఎక్కడ కనిపించలేదు. గూగుల్లో ఉన్నాయి కానీ పెద్దగా ఇవి నచ్చలేదు. సో ఎట్లా అయినా స్టార్ట్ చేసేద్దామని స్టార్ట్ చేసాం. సో ఫస్ట్ కోటింగ్ అయిపోయింది. ఫస్ట్ కోటింగ్ అయిపోయి వన్ డే ఆరింది. ఆరిన తర్వాత మళ్ళీ సెకండ్ కోటింగ్ వేస్తున్నాము. ఇక్కడ చూసినట్టయితే మీరు ఎల్లో కలర్ పెయింట్ వచ్చి నేను త్రీ తీసుకున్నాను. అంటే ఒక్కోటి హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది కదా, అట్లాగా త్రీ తీసుకున్నాను. త్రీ ఇది ఫస్ట్ కోటింగ్, సెకండ్ కోటింగ్ మళ్ళీ డిజైన్ వేసినా ఏమైనా హెచ్చు తగ్గులైనా కవర్ చేయడానికి అట్లా అంతా కావాలి కదా, ఎల్లో కలర్ కో ఎక్కువ కావాల్సి వస్తుందని ఇది త్రీ బాటిల్స్ తీసుకున్నాను ఎల్లో కలర్ వచ్చి. ఇంకా అన్నీ వన్ ఆర్ టూలోనే సరిపోయినాయి. ఇంకొక టిప్ ఏంటంటే ఎవరైనా ఇలా పెయింట్స్ ఇట్లా తులసి కోటకి కానీ ఏమన్నా పూల కట్టలు కానీ ఇలా పెయింట్లు వేస్తాము అనుకునేటప్పుడు ముందుగా కింద ఒక పేపర్ కానీ అట్లా ఏమన్నా వేసుకోండి. అంటే కింద ఫ్లోర్కి అంతా పెయింట్ కాకుండా ఉంటుంది, అలాగా క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కూడా. సో ఇదొక టిప్ చెప్పాలనుకుంటున్నాను మీ అందరికీ నేను. సో పెయింట్ పని ఇలా పెట్టుకున్నప్పుడు పూల కుండీలకి కానీ తులసి కోటకి కానీ కింద పేపర్ కానీ అదర్వైజ్ క్లాత్ మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది వేసుకోండి. అప్పుడు కొంచెం క్లీనింగ్కి అంతా ఈజీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు tulsi ఈ కోటకి పెయింటింగ్ అంతా వేసిన తర్వాత tulsi ఈ చెట్టును కూడా తీసుకువచ్చాము. అది tulsi చెట్టుని ఈ చెట్టులోనే వేయాలనుకుంటున్నాము. సో tulsi చెట్టు వేసే ముందు వేసిన తర్వాత కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవి ఏంటనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. నాకు తెలిసిన దాంట్లోనే నేను మీకు కొన్ని టిప్స్ ఇలా చెప్తాను tulsi చెట్టు గురించి. ఇప్పుడు ఈ టిప్స్ తెలుసుకునే ముందు ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
అలాగే నేను ఈ మధ్య వీడియోస్ పెట్టడం కొంచెం లేట్ అయింది. ఈ పెళ్లి పనుల్లో పడి కొంచెం డిలే అయింది వీడియోస్ అప్లోడ్ చేయడము. కానీ ఖచ్చితంగా ఇప్పుడు వీక్లీ వన్స్ అయినా ఖచ్చితంగా ఒక వీడియో అయినా అప్లోడ్ చేయాలని ట్రై చేస్తున్నాను. మీకోసం చాలామంది అడుగుతున్నారు, ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు అని అడుగుతున్నారు. సో ఇది మెయిన్ రీజను. మ్యా మ్యారేజ్ ఫిక్స్ అయింది, ఇలాగా పనులున్నాయి కొంచెం. సో ఖచ్చితంగా ఒక వీడియో అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఫస్ట్ టైం నన్ను చూస్తున్నట్టయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడు దాకా సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thanks అండి. చూస్తున్నారా, ముందు రెడ్ లైన్తో ఒక కర్ల్ ఇచ్చేసాను అప్ అండ్ డౌన్గా, ట్రెడిషనల్ డిజైన్ కదా. అలాగే లీఫ్ ఇస్తున్నాను గ్రీన్ కలర్ పెయింట్తో. ఈ బ్రషెస్ వచ్చి టెన్ రూపీస్ అండి. మామూలుగా పిల్లలు వేస్తూ ఉంటారు కదా పెయింట్స్, ఆ బ్రషెస్ ఇవి. ఇవి పెద్ద కాస్ట్ కూడా కాదు. సో ఇంత చిన్న బ్రషెస్తోనే పెయింట్ ఇలా వేసేయచ్చు చాలా ఈజీగాను. ఇప్పుడు తులసి మొక్కకి కొన్ని చేయకూడని పనులు కొన్ని ఉంటాయి కదండి, అవి ఇప్పుడు ఏంటి అనేది తెలుసుకుందాము. ముందుగా అయితే మనము ఎవ్రీ మంత్ నెలసరి సమయంలో ఎప్పుడు మనం తులసి మొక్కని అస్సలు తాకకూడదండి. ఎప్పుడైనా మనకి
ఎప్పుడైనా మనకి పీరియడ్స్ టైంలో తులసి మొక్కని అస్
అస్సలు టచ్ చేయకూడదు. ఇదైతే ఫస్ట్ నాకు తెలిసిన వాటిల్లో. అలాగే తర్వాత మనం పూజ చేసే తులసి మొక్క దళాలు అస్సలు మనము కొయ్యకూడదండి. పూజకు కానీ లేదంటే ఇంకా దేనికైనా కానీ తులసి ఆకులు ఉపయోగిస్తూ ఉంటాం కదా సాధారణంగా. పూజ చేసే తులసి మొక్కని మాత్రం అస్సలు ముట్టుకోకూడదండి. ఇది మాత్రం చాలా ముఖ్యమైంది. చూస్తున్నారు కదా, ఇట్లాగా కొంచెం దీపం షేప్లో ఇద్దాము అనుకున్నాను. ఇలాగా కింద చెయ్యేందుకు పెడుతున్నాను అంటే నాకు ఇలాగా సపోర్ట్గా ఉంటుంది. ఒక్క చేత్తో కరెక్ట్ షేప్ నేను వేయడం కూడా ఇదే ఫస్ట్ టైం కదండి. సో వేయడం కూడా కొంచెం నీట్గా నిదానంగా రావాలి అనుకుంటే కింద ఒక చేయి సపోర్ట్ తీసుకొని ఇలాగా పెడుతున్నాను. సో ఎలా ఉంది ఇలా చేసేది చూడండి, బాగుందా? బాగా బాగుంటే నాకు కామెంట్ చేయండి బాగుంది అని. నా వీడియో ఎలా ఉన్నా మీకు ఏమనిపించింది అని మీ ఒపీనియన్ తెలుసుకోవడానికి ముందుగా నాకు కామెంట్ చేయండి. Either it's good or bad, మీరు ఏమనుకుంటున్నారు అనేది నాకు తెలుస్తుంది. అలాగే ఇప్పుడు మూడో విషయం ఏంటంటే, ఎప్పుడూ తులసి మొక్కని మగవాళ్ళతోనే కోయించుకోవాలండి. స్త్రీలు అస్సలు తులసి మొక్కని కోయకూడదు. అలాగే మగవాళ్ళు లేదంటే పిల్లలు చేత ఇలాగా తులసి మొక్కని కోయించుకోవాలి.
tulsi ఆకులు ఎప్పుడైనా కావాలనుకున్నా కానీ ఇలాగా మగవాళ్ళతోనే కోయించుకోవాలండి, లేదంటే పిల్లలతో. ఇలాగా ఫస్ట్ లీఫ్ అది ఇస్తున్నాను, లీఫ్లు ఇద్దామని. నాకు మధ్యలో దీపం అదంతా కూడా వేద్దాం అనుకున్నాను, కానీ ఎగ్జాక్ట్ షేప్ కోసం ముందుగా చాక్ పీస్తో ఇలా డ్రా చేసుకొని అలా వేస్తున్నానండి. ముందుగా చాక్ పీస్తో వేసుకొని దానిపైన ఇలాగా ఆకులు వేస్తున్నాను. ఇది కూడా ఒక టిప్గా చెప్పాలనుకుంటున్నానండి నేను మీకు. ఎందుకంటే ఎగ్జాక్ట్ షేప్ రావాలనుకుంటే ముందుగా చాక్ పీస్ కానీ అదర్వైజ్ పేపర్ కానీ ఆ షేప్లో కట్ చేసుకొని అలా అయినా వేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ చాక్ పీస్తో వేయగలిగితే అలా అయినా చాక్ పీస్తో వేసి ఇలాగా చేసుకోవచ్చు. చూస్తున్నారా, చాక్ పీస్తో వేసుకున్న తర్వాత చాలా నీట్గా వస్తుంది ఆ షేప్ కానీ అంతాను. అలాగే మంగళవారం, గురువారం, శుక్రవారం అస్సలు tulsi ముక్కని మనం కోయకూడదండి, అస్సలు తాకకూడదు, కోయకూడదు కూడా. అలాగే దశమి, ఏకాదశమి, ద్వాదశి వాటిల్లో కూడా మనం అస్సలు tulsi ముక్కని తుంపకూడదండి. అలాగే పౌర్ణమి, అమావాస్యకు కూడా మనము tulsi ముక్కని తుంపకూడదండి. అసలుకి మనకి పూజకి అవసరమైనా కూడా మనము అలాగా తుంపకూడదండి tulsi ముక్కని మాత్రం. అలాగే కార్తీక మాసంలో మనం ద ద్వాదశి కానీ ఇట్లాగా విష్ణుమూర్తికి బాగా పూజ చేసుకుంటాం కదా ముఖ్యంగాను, ఆ టైంలో కూడా తులసికి ముక్కని అలాగా తుంపకూడదండి. ఒకవేళ ముందుగా కావాలి అనుకుంటే ముందు రోజే మనం tulsi ముక్కని ఇలా స్టోర్ ముందు రోజే తుమ్ కోసి ఇలాగా స్టోర్ చేసి పెట్టుకోవాలి tulsi ముక్కని మాత్రం. ముఖ్యంగా ఆ రోజు tulsi దేవితో పూజ చేస్తే విష్ణుమూర్తికి కోట్లు కోటి రెట్లు ఫలితం అనేది వస్తుంది కదా. సో అలాంటప్పుడు ముందు రోజే ఇలాగా తుంపి ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలండి తులసీదేవిని. కార్తీక మాసంలో ద్వాదశి అనేది చాలా విశిష్టమైందండి. మనం tulasi కోటలో ఉసిరి కొమ్మని పెట్టి పూజ చేస్తాం కదా, ఆ పూజ అయితే చాలా అంటే చాలా విశిష్టమైనది కదా. మనం tulasi కోటని బా మంచిగా దీపాలన్నీ పెట్టి బాగా పూజ చేసుకుంటాం కదా, అదైతే చాలా ముఖ్యమైనది tulsi దేవికి పూజ చేసుకునేదానికి. అందుకోసము మనము tulsi దేవిని తుంపకూడదు కాబట్టి మనము ముందుగా పక్కనే ఒక రెండు పూల కొట్లలో tulsi ఆకుని ఇలా వేసుకుందామండి. tulsi చెట్టుని కానీ వేసుకున్నామంటే పూజకి పూజకి ఉపయోగపడుద్ది. అలా అని మనకి జలుబులు, దగ్గు అలా ఉన్నప్పుడు tulsi దళాన్ని ఇలాగా కట్ చేసుకొని తుంపుకొని వేడి నీళ్ళలో వేసుకొని తాగితే మనకు కూడా హెల్త్కి చాలా మంచిది, గొంతుకు కానీ అంతాను. సో ఈసారి ప్రతి ఇంటికి ఇలాగా tulasi kota ఒకటి ఉండాలి. tulsi చెట్టు ఇలా పెంచుకుంటే అట్లా ఆరోగ్యానికి మంచిది, అలా అని మనం పూజ చేసుకునే దానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. చూస్తున్నారా, అవుట్లైన్ మధ్యలో దీపం హైలైట్ కావడానికి ఇలాగా అవుట్లైన్ రెడ్ కలర్ ఇస్తున్నాను. ఎలా ఉందండి ఇది, ఎలా ఉందో చెప్పండి. అలాగే డాట్స్ పెడదాం అనుకున్నాను, కరెక్ట్గా ఒకే షేప్లో రావడానికి ఇలాగా చాక్ పీస్ తీసుకున్నాను. ఇది కూడా ఒక టిప్ మీకు యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. ఇంకా సన్నగా రావాలి అనుకుంటే ఇయర్ బడ్స్తో పెట్టచ్చు, కొంచెం లావు రావాలనుకుంటే చాక్ పీస్తో తీసుకోవచ్చు, ఒకే షేప్లో రావాలి అనుకుంటే. సో నేను ఇక్కడ చాక్ పీస్ తీసుకున్నాను, చాక్ పీస్తో ఇలా పెడుతున్నాను. Three colours, white, red, green అలాగా. సో ఇది ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. సో అలాగే కొంతమందికి tulsi మొక్క వేసుకొని చాలామంది లేదు tulsi మొక్క వేసినా నిద్రపోతుంది అని చాలామంది డిసప్పాయింట్ అయ్యి వేసుకోకుండా అలా ఉంటారండి. సో అలా కాకుండా వేసుకోండి, ఖచ్చితంగా tulsi మొక్క ఇంటికి ఒకటి ఉండాలి. ఈ మనం సాధారణంగా బయటికి వెళ్ళేటప్పుడు tulsi మొక్క అలాని దండం పెట్టుకొని వెళ్తే, ఏ పని మీద వెళ్తున్నా tulsi మొక్కని అలా దండం పెట్టుకొని వెళ్తూ ఉంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. అలాగే ఆ గాలి మనకి తగలడం వల్ల కూడా మన హెల్త్కి కూడా చాలా మంచిది. సైంటిఫిక్గా కూడా ఇది ప్రూవ్ అయ్యింది. సో ఖచ్చితంగా ఇంటికి ఖచ్చితంగా ఒక tulsi మొక్క ఉండాలండి. అది మాత్రం తప్ప మన హిందువులకి అది ఎంతో మంచిది, అంటే పూజకు కానీ అన్నిటికీ ఆరోగ్యానికి. సో ఖచ్చితంగా అది పెంచుకోండి. సో ఇప్పుడు tulsi మొక్కని ఎలాగా పెంచాలి అనేది చూపి చెప్తాను. చూస్తున్నారు కదండి, ఇలా రౌండ్ ఒక లైన్ ఇలా దీపాల్లాగా ఆకులు అలా వేశాను. పైన ఇప్పుడు అంతా అవుట్లైన్ ఇచ్చేసి తర్వాత ఇట్లా ఇస్తున్నాను. ఇప్పుడు tulsi మొక్క బాగా ఎదగాలి అంటే ఏం చేయాలో చెప్తాను. ఫస్ట్ టిప్ వచ్చి ప్రతి టూ మంత్స్కి ఒకసారి tulsi మొక్కని పైన మొదల దగ్గర ఉంటుంది కదా మట్టి, ఆ మట్టిని ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి కొంచెం టూ ఇంచెస్ అండి, టూ ఇంచెస్ వరకే అలాగా మట్టిని ఇలా కదిలిస్తూ ఉండాలి, పైకి కిందకి కదిలిస్తూ ఉంటే వేర్లు బాగా స్ప్రెడ్ అయ్యి బాగా tulsi ఈ మొక్క వేర్లు బాగా సెట్ స్ప్రెడ్ అయ్యి బాగా వస్తుంది. అలాగే ఎప్పుడైనా tulsi మొక్క మనకి నిద్రపోతుంది లేదా పురుగు పట్టింది అలా ఏమైనా అనిపించినప్పుడు అమ్మవారి దగ్గర ధూపం చూపించి ఆ ధూపాన్ని ఇలాగా తులసిదేవికి చూపిస్తే ఆ గాలి ఏమైనా ఉంటే పోతుంది. అది ఒక నమ్మకం అండి. ఇలాగా తులసి మొక్క బాగా ఉంటుంది అనేది అదొక నమ్మకము. సో ఒకసారి ట్రై చేయండి, అది కూడా బాగా పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే అలాగే ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి పై పైన ఉండే మట్టిని తీసేసి కొత్త మట్టిని వేస్తూ ఉండాలి. ఈ తులసి కోటకి కొత్త మట్టిని వేస్తూ ఉంటే తులసి చెట్టు కూడా బాగా గ్రోత్ ఉంటుంది. అలాగే ఆవు పేడ దొరుకుతుంది కదా ఎక్కడైనా మనకి సాధారణంగా. ఒకవేళ దొరకలేదంటే స్టోర్స్లో కూడా దొరుకుతుంది. అది నీళ్ళల్లో కలుపుకొని అది ఒక ఎవ్రీ వన్ మంత్కి అట్లాగా నీళ్ళలో కలుపుకొని తులసి మొక్క మొదల దగ్గర కానీ ఆ నీళ్ళు అలాగా వేసాము అంటే బాగా మొక్క బాగా గ్రోత్ ఉంటుంది. సో ఇదొక టిప్ అండి, ఇది కూడా పాటించండి తులసి మొక్కని బాగా గ్రోత్ ఉండడానికి. అలాగే తులసి కోటకి పూజ చేసేటప్పుడు చాలా మందిని చూశానండి నేను, కడ్డీలు తీసుకొని వచ్చి అలాగా తులసి కోట అమ్మవారి దగ్గర ఇట్లా పెట్టేస్తారు. అది తులసి మొక్కకి వేడి అలా తగులుతుందండి, అలా పెట్టకూడదు. అలా పెడితే తులసిదేవి నిద్రపోయే అవకాశాలు ఉన్నాయి. సో అలా పెట్టకూడదండి, ఆకులు కమిలిపోతాయి. అలా కాకుండా దూరంగా పెట్టాలండి. ఇంకొకటి ఏంటంటే పసుపు కుంకుమ వేసేటప్పుడు ఎక్కువ ఎక్కువ వేసేయకూడదండి. కొంచెం కేవలం బటన్ వేలు, మధ్యన వేలు, చిటి ఉంగరపు వేలు, ఈ మూడు వేళ్లతోనే చాలా కొద్దిగా అంటే కొద్దిగా పసుపు కానీ కుంకుమ కానీ అక్షంతలు కానీ కొంచెం అంటే కొంచెం వేయాలి. వేసి అమ్మవారికి మనం దండం పెట్టుకోవాలి. అలా చేయి ఎక్కువ ఎక్కువ వేస్తేనే పూజ చేసినట్టు కాదండి, కొంచెం వేసిన మనస్ఫూర్తితో ఆ విష్ణు భగవాన్ని ప్రార్థిస్తే చాలా అంటే చాలా మంచిదండి. సో నాకు తెలిసిన కొన్ని టిప్స్ చెప్పాను నేను. సో మీకు కూడా ఏమైనా కొత్తగా టిప్స్ తెలిస్తే నాకు చెప్పండి. అలాగే తులసి దేవికి ఎలా అలంకరించానో చూడండి. ఇలా చేయడం కనుక మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మధ్యలో ఇక్కడ స్టార్ వేశాను గౌరీదేవిని పెట్టే దగ్గర. సో ఈ పెయింట్ వేసే విధానము ఇవన్నీ మీకు ఎలా అనిపించింది, ఈ మీకు ఉపయోగపడుద్దనే నేను ఈ వీడియో తీసి పెడుతున్నాను. ఎవరికైనా ఇలాగా పెయింట్ వేసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, చాలా ఈజీగా వేసుకోవచ్చు అండి ఇలాగా. సో మీకు కనుక ఇది నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.